తాను మాటల మనిషి కాదు అని చేతల మనిషి అని మరోసారి రుజువు చేశారు వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan mohan reddy. అది ఎలా అని తెలుసుకునే ముందల మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత వినోదాన్ని పొందండి. ఇక విషయంలోకి వస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను tdp లో చేర్చుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డబ్బులు పదవులు మీద ఆశ చూపించి పార్టీలోకి చేర్చుకున్నాడు. అధికారంలో ఉన్నా గానీ వారిపై అనర్హత వేటు వేయలేదు, రాజీనామా కూడా చేయించలేదు. ఒక ఫిరాయింపు ఎమ్మెల్యే అకాల మరణంతో జరుగుతున్న ఉప ఎన్నికల్లో ఆ స్థానాన్ని దక్కించుకునేందుకు అధికార పార్టీ అడ్డదారుల్లో వెళ్తుంది. అయితే అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్సీ ప్రతిపక్ష పార్టీలోకి రావడంతో ఆయనతో రాజీనామా చేయించారు జగన్. ఈ నిర్ణయం ఏపీ రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ఏకంగా దేశ రాజకీయాల్లోనూ సంచలనంగా మారింది. అధికార పార్టీకి రాజీనామా చేసిన శిల్పా చక్రపాణిరెడ్డి ys jagan mohan reddy ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి రావాలని సూచించారట. అయితే ఆయన tdp ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ys jagan mohan reddy ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలోకి చేరబోతున్నారు.